నారా లోకేష్ కానీ లేకపోతే స్టీల్ మినిస్టర్ కానీ వీళ్ళందరూ కూడా ప్రైవేటీకరణ లేదనేసి చెప్పడం జరిగింది అనేసి వార్తల్లో వస్తున్నాయి. మీకు ఏం కావాలి అసలు? ఎందుకు ధర్నాలు ఇప్పుడు ఎందుకు నిరాహార దీక్ష అనేది చేస్తున్నారు?
ప్రధానంగా వాళ్ళు చెప్తున్నారు కానీ వాళ్ళు చెప్పినట్టుగా ఇక్కడ కార్యక్రమాలు జరగటం లేదు. అది ఆరు నెలలు చూసుకుంటే ఎంప్లాయీస్ కి తీవ్రమైన ఆర్థికటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు, అన్ని విధాలుగా నష్టపరుస్తా ఉన్నారు. రెండవది ఏంటంటే ఏదైతే వాళ్ళు చేస్తా అన్న ప్యాకేజ్ ఇస్తా అన్నారు, అందులో స్పష్టత లేదు. మేము కావాల్సింది అది కాదు, మేము మేము మొదటి నుంచి కోరుతున్నది శైలిలో విలీనం చేయాలని, లేదంటే మాకు ఏదైతే క్యాపిటల్ మైన్స్ లేదో మైన్స్ కావాలని చెప్పి మొదటి మొదటి నుంచి మేము అడుగుతా ఉన్నాం. అవి ఆ దిశగా చేయకుండా ఈ రోజు ప్యాకేజీ అని చెప్పి స్పష్టత లేని ప్యాకేజీ తీసుకొచ్చి దీన్ని మరింత ముంచే ప్రయత్నం చేస్తున్నారని మా తీవ్రమైన ఆందోళనతో ఉన్నాము. రెండోది ప్రధానంగా ఏంటంటే ఆరు నెలల నుంచి చూసుకుంటే ఈ రోజు జీతాలు నాలుగు నెలల నుంచి జీతాలు లేదంటే ఏ ఏ కార్మికుడైనా సరే ఎంత ఇబ్బంది పడతారో ఒకసారి మనం ఆలోచన చేయాలి. సో ఈ దిశగా ఎందుకు మరి నిజంగా కంపెనీని రక్షించాలనేటువంటి ఆ తపన ఉంటే కనుక నాలుగు నుంచి జీతాలు లేకుండా హెచ్ఆర్ఏ కట్ చేసి కరెంటు బిల్లు పెంచేసి ఈ విధంగా పైగా ఎవరు ఎటువంటి మాటలు మాట్లాడకుండా కొత్త కొత్త సర్క్యులర్ని తీసుకొచ్చి ఎంప్లాయీస్ ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తే దీన్ని ఏమనాలి? నిజంగా మీరు దీన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తే ఎంప్లాయీస్ కార్మిక వర్గానికి ఏం కావాలో అది చేయండి, డెఫినెట్ గా మిమ్మల్ని నమ్ముతాం. కానీ ఇచ్చిన మాట ఒకటి, మీరు చేస్తుంది ఒకటైతే మాత్రం ఇక్కడ కార్మిక వర్గమే కాదు యావత్ తెలుగు ప్రజానికం కూడా దీన్ని తీవ్రంగా మరి విభేదిస్తారు. కాబట్టి మీరు ఇచ్చిన హామీని మీరు నిలబెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం. దేశ ప్రధాని ఈరోజు విశాఖపట్నంలో సందర్శిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఏదైతే మీరు గతంలో ఇచ్చిన హామీ ప్రకారం హామీ నెరవేర్చుకునే విధంగా ఆ దేశ ప్రధాని చేత ఏదైతే గతంలో నిర్ణయం తీసుకున్నారో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నూటికి నూరు శాతం ఆ వాటాను ఉపసంహరించుకుంటున్నామని ఆ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని విశాఖపట్నం కార్మిక వర్గానికి అభిష్టం మేరకు మీరు ఇచ్చినటువంటి ఆ వాగ్దానం మేరకు ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కావాల్సిన గనులు కేటాయింపు, మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని శైలిలో విలీనం చేసేటట్లు ఏదో విధంగా ఏదో ఒక ప్రకటన మీరు ప్రధానమంత్రితో చేయించాలని చెప్పి మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం. అటువంటి ప్రకటన వస్తుందని చెప్పి మేము కార్మిక వర్గం అందరూ ఎదురు చూస్తూ ఈరోజు ముప్పై ఆరు గంటలు దీక్ష చేయడం జరిగింది.